హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి varalaxmivratam రోజు వ్లాగ్ అనమాట ఇది. ఇంకా ఆ రోజు పొద్దున్నే లేచి ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకునేసి ముందు ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసి ఇంకా ఆ తర్వాత ఇలా పీఠం అయితే ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి ఇలా శారీ డ్రేపింగ్ చేశాను. అలాగే కలశం ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాతకి ఇంకా అమ్మవారి కోసం అయితే కామాక్షి దీపము, అలాగనే ఇంకా అమ్మవారిది విగ్రహం ఉంటుంది కదా, అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా వీళ్ళందరూ వచ్చేసి అమ్మ, మా ఆడపడుచు, మా కోడలు, అలాగనే చెల్లి వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇంకా అందరినీ కూడా ఇన్వైట్ చేశాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళు వాయినాల కోసం అయితే బ్యాంగిల్స్ చెక్ చేసి ఇస్తున్నారు. ఎందుకంటే మనం వాయినం ఇచ్చేటప్పుడు మంచివి మాత్రమే ఇవ్వాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా బ్యాంగిల్స్ అన్నీ కూడా చెక్ చేసి పెడుతున్నారనమాట. ఇంకా పూజ కోసం అమ్మ అయితే వత్తులు చేస్తుందన్నమాట. ఇక్కడ నేనైతే ఇంకా అమ్మవారి దగ్గర అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. తామర గింజలు, పసుపు కొమ్ములు, అలాగనే లక్ష్మీ గవ్వలు, ఇంకా గోమతి చక్రాలు, పసుపు కొమ్ములు, చిల్లర కాయిన్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా అమ్మవారి దగ్గర పూజలో ఉంచుకుంటే చాలా మంచిది కదా. అమ్మవారికి ఇష్టమైనవన్నీ కూడా ఇలా పెట్టాను. తర్వాత అభిషేకం కోసం అమ్మవారిని అయితే ఇలా పాత్రలో కూర్చోబెట్టి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత దీపారాధన కోసం కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. తమలపాకులు, పువ్వులు, ఇంకా పుష్పార్చన కోసం పువ్వులు, కుంకుమార్చన కోసము తాంబూలము అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత దీపారాధన కూడా చేసేసి ఇంకా అప్పుడు అమ్మవారికి అష్టోత్తరంతో కుంకుమార్చన, అలాగనే పుష్పార్చన అన్నీ కూడా చేసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడైతే ఇంకా కూర్చొని దీపారాధన చేశాను. తర్వాత చెల్లి అయితే అన్ని అష్టోత్తరం చదువుతుంటే నేనైతే ఇక్కడ నేను మా వారితో కలిసి కుంకుమార్చన చేసుకున్నాను. ఇలా బంధుమిత్రులందరితో కలిసి మనం varalaxmivratam చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంట్లో అందరూ ఉంటేనే సందడిగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అమ్మవారికి ఇలా అష్టోత్తరంతో కుంకుమార్చన ఇట్లా అయిపోయిన తర్వాత అప్పుడు ప్రసాదాలు పెడదామని చెప్పేసి అమ్మవారికి అయితే తాంబూలం మాత్రమే పెట్టాను. ఇప్పుడు చీర, అలాగనే బ్లౌజ్ పీసు, 2 తమలపాకులు, 2 అరటి పండ్లు, ఖర్జూరము అన్నీ కూడా పెట్టాను అనమాట. పువ్వులు గిట్లా. ఇంకా కలశానికి అయితే గాజులు కూడా వేశాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి బ్యాక్ డ్రాప్ వచ్చేసి కర్టెన్ మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇలా వెంకటేశ్వర నామం వచ్చేలాగా చాలా బాగుంది కదా. మనం ఏ వ్రతం చేసినా ఇంట్లో నిత్య పూజ చేసుకున్నా కానీ ఫస్ట్ గణపతికి పూజ చేసుకోవాలి కదండి. ముందు గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారి అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత కుంకుమార్చన చేసుకున్నాను. అయ్యవారు లేకపోయినా కానీ మనం మొబైల్లో స్వామి అంటే అయ్యగారు మంత్రాలు చదువుకున్నట్టుగా అట్లా కూడా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు బుక్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కదండి varalaxmivratamకి సంబంధించిన. ప్రతి సంవత్సరం అయ్యవారు లేకపోయినా కానీ ఇంకా పూజ చేసుకోవడం అయితే అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా బుక్లో ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది కదా. ఫస్ట్ వినాయకుడి పూజ, తర్వాత కలశ పూజ, తర్వాత అమ్మవారికి కుంకుమార్చన, తోర పూజ, ఇంకా అన్ని చారుమతి కథ, ఆ తర్వాతకి నైవేద్యాలు పెట్టడము, ఆ తర్వాతకి ప్రదక్షిణలు చేయడము, హారతి ఇవ్వడము అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ప్రతిదీ కూడా బుక్లో చూసుకునేసే ఇంకా చేసుకోవడం అయితే అలవాటు అయిపోయిందనమాట. ఇలా మన బంధుమిత్రులందరితో కలిసే varalaxmivratam చేసుకోవాలి కదా, చారుమతి కథలో కూడా ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా అందరం కలిసి అయితే మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా అందరూ కలిసి పూజలో పడి అసలు వీడియో కూడా సరిగా తీయలేదన్నమాట. ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసేది అంతా కూడా ఏం వీడియో తీయలేదు. ఇదిగోండి అమ్మవారికి ధూపం అయితే వేసుకున్నాను. సాక్షాత్తు అమ్మవారి అక్కడ వచ్చి కూర్చున్నదేమో అన్నట్లుగా అనిపించింది నాకు. అంత బాగా జరిగింది పూజ అయితే. ఇంకా అసలు టైం ఎక్కువగా లేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా ప్రతిసారి మా చెల్లి కూడా వచ్చేదన్నమాట. ఇంకా ఈసారి తను రాలేదు. పాపం మా ఆడపడుచు మొత్తం ప్రసాదాలు అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చింది నాకు. ఇద్దరం కలిసి అయితే ప్రసాదాలు ప్రిపేర్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా అమ్మయ్య వాళ్ళ కూతురు స్వీని, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, చాలా వీడియోస్లలో చూసుంటారు. తనైతే ఇంకా అందరికీ కంకణాలు అయితే కడుతుంది. నేనైతే మా ఆడపడుచుతోని తోరం కట్టించుకున్నాను. మా ఆడపడుచుకి, అమ్మకి, చెల్లికి అందరం కలిసి అయితే ఇలా తోరాలు ఉంటాయి కదండి, 9 పోగుల దారము, ఇంకా అదైతే కట్టుకున్నాము. ముందుగా అమ్మవారి దగ్గర ఒకటి పెట్టి ఇంకా మిగతా 4 మేమైతే కట్టుకున్నాము.
మహనీయా దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూటా కామకోటికా కటాక్ష కమలాక్షి గురుమూర్తి గురునిధి గోమాతా అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ శ్రీకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగంధత్వ త్రిమూర్తి స్థితదేశ్వరి జగంధత్య త్రిమూర్తి స్థితదేశ్వరి త్యక్షరి దివ్యగంధాఢ్య సింధూర తిలకాంచిత సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్గగర్భ వరదా వాగీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవిద్యా యుగానంద యుగంధర శక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారిణి అష్టమూర్తి రాజయత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని మూలరూపిణి
ఇంకా చూసారు కదా, ఇల్లంతా కూడా అలంకరించి పెట్టాను అనమాట. ఇంకా బయట కూడా అంతా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టాను. ఇదంతా పొద్దున చేసిన ప్రాసెసే. కాకపోతే మేము ఇలా లలిత సహస్రనామం చదువుతుంటే ఇంకా లెంత్ ఎక్కువవుతుందని చెప్పేసి మా వారైతే బయట నుంచి వీడియో తీసుకొస్తున్నారు. వెదర్ అయితే కొంచెం కూల్ కూల్గా ఉంది. వర్షం ఎక్కడ పడుతుందో అని కొంచెం టెన్షన్గా ఉండింది, కానీ వర్షం అయితే ఏం పడలేదనమాట. అలా 4 చినుకులు అయితే పడివినాయి. ఇదిగోండి గుమ్మానికి కూడా మామిడాకులు అలాగనే బంతి పువ్వులు అయితే తోరణాలు కట్టుకున్నాము. ఇంకా అందరం అయితే పూజలో నిమగ్నమై ఉన్నామన్నమాట. ఎందుకంటే అందరి దగ్గర బుక్ లేదు కనుక ఇలా యూట్యూబ్లో అయితే లలిత సహస్రనామం పెట్టుకొనేసి అక్కడ యూట్యూబ్లో చదువుతుంటే ఇక్కడ మేము కూడా చదువుతున్నాం అనమాట. ఎందుకంటే అందరికీ ఒకేసారి అక్కడ లిరిక్స్ అనేది పడుతూ ఉంటాయి కదా, అందరం కలిసి అయితే ఇలా సామూహికంగా లలిత సహస్రనామం చదివితే కూడా చాలా మంచిది కదా అని చెప్పేసి అందరం కలిసి అయితే లలిత సహస్రనామం చదువుకున్నాము. నేనైతే మొబైల్లో పెట్టుకున్నాను, బుక్ కూడా ఉంది ఇంట్లో, ఇంకా మొబైల్లో కూడా వస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా మొబైల్లో గూగుల్లో PDF పెట్టుకునేసి అయితే చదివాను అనమాట. ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేసేది వీడియో తీయడానికి కూడా అప్పుడు ఎవరు లేరనమాట. బాబు అయితే హాఫ్ డే కాలేజ్కి వెళ్ళొచ్చాడు. మీకు అందరికీ అసలు చెప్పడం మర్చిపోయాను కదా, బాబుని హాస్టల్లో వేస్తే అసలు ఉండలేదనమాట, బాగా చిక్కిపోయిండు. అందుకని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసాము.
పాదాలకు పువ్వులు గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలనందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి, కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీమణివే, జనకరాజుని అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ.
పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత హారతి కూడా పాడామన్నమాట. ఇంకా యూట్యూబ్లోనే పెట్టుకునేసి హారతి కూడా పాడిన తర్వాత ఇంకా ఇక్కడ వాయినాలు అయితే ఇస్తున్నాను మా చెల్లికి, అలాగనే మా తోటికోడలు అక్క వచ్చిందనమాట. అక్కకి అందరికీ కలిసి అయితే వాయినాలు ఇచ్చేసాను ముందే. ఇంకా ఆ తర్వాతకి ఇక్కడ మా కూతురు తనకు కూడా వాయినం ఇచ్చేస్తున్నాను. ఇస్తినమ్మ వాయినం అని 3 సార్లు, పుచ్చుకుంటున్నమ్మ వాయినం అని వాళ్ళు 3 సార్లు చెప్పిన తర్వాత నా వాయినం తీసుకుంటున్నది ఎవరు అనేసి ఇంకా ఇలా అందరికైతే వాయినాలు ఇచ్చాను. అందరి దగ్గర కూడా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాను అనమాట.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
అది దసరా కోసం ప్రిపేర్ చేసిందే.
ఇది దసరాకి నేను ఇప్పుడు thank God అనుకుంటున్నా, ఇప్పుడు వేసుకుంది దసరాకి వేసుకుంటే.
వాయనం
బోనాలకి పసుపు పెట్టేదానికి దేనికైనా కానీ వైట్ వేయరు.
దాని బ్లౌజే కాలేదే, ఇది కుట్టిన బ్లౌజ్ కాకపోతే వేసుకోలేదని వేసుకున్నది.
ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటున్న అమ్మ వాయనం, పుచ్చుకుంటున్న అమ్మ వాయనం, పుచ్చుకుంటున్న అమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
మళ్ళీ అప్పుడు తీరదు,
వాయనం తీసుకుంటున్నది ఎవరు?
వరమహాలక్ష్మి.
దసరా టైంలో తీరదు, దీన్ని ముందుగా రొడకూడదు అని స్టార్ట్ చేసి.
Thank you.
నేను ఫస్ట్ టైం వాయనమా? ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
ఓ
నాకు కవర్ కావాలి.
ఇస్తినమ్మ వాయనం. నా వాయనం తీసుకుంటున్నది ఎవరు?
ధైర్యలక్ష్మి అన్నీ చెప్పుడు.
ఈ వరమహాలక్ష్మి నేను ఎక్కడ చూసిన ఎప్పుడు యూట్యూబ్లో.
ఫాలో అవుతావా?
ఇప్పుడు వర్కౌట్ అయింది.
ఇప్పుడు వర్కౌట్ అయింది.
మేము వేయచ్చా? మేము కూడా వేయచ్చా అక్క? చిన్నోళ్ళమే కదా.
ఏం చేయాలి?
వేయచ్చు.
మీరంటే ఏం కాదు, నేను బిడ్డనైతే కదా.
ఈ రోజు లక్ష్మీదేవి ఏ రూపంలో ఇంటికి వస్తుందో తెలియదు, ఎవరిలో ఉండి వస్తుందో తెలియదు.
మనం కూడా లక్ష్మీదేవి అన్నట్టు.
బాలా త్రిపుర సుందరి పూజ చేసుకున్నప్పుడు చిన్నపిల్లలకు వాయనం ఇస్తారు.
అందరి దగ్గర
ఆ చిన్నపిల్లలు దీవిస్తారు అప్పుడు. అది అంతే, ఇక అది కాదు.
ఎంత ఏదైనా కానీ మళ్ళీ నేను బిడ్డనే అయితే కదా.
మూర్తి పెట్టవా అక్క? ఏ బాలా చిన్నపిల్లలకు చేసుకున్నప్పుడు కాదా చిన్న
ఫస్ట్ మామీ నీకు నీది దాల్చిన
మీరు వేసిన ఆడే అసలు
వెయిటింగ్ వెయిటింగ్.
ఓపెన్ అయింది. ఇంకా కావాలా?
అయిపోయింది, చాలు, వద్దు.
అయిపోయినాయా?
ఓపెన్ చేస్తేనే అవి చికాకు.
అంతే అయిపోయింది. ఏ ఇగో ఇక్కడ రాలే ఇంకొకటి
అవి ఉన్నది వెనకాల, ఇగో వెనకాల సినిమా చేతులు ఉంది.
ఇవి ఇక్కడ తీసింది.
ఉందంట్లే.
ఇంకోటి తీసుకెళ్ళి, ఇంకోటి ఉంది.
ఉండని
మంచిగా పట్టుకుంటాను.
ఎక్స్పీరియన్స్ మ్యారీడ్ కదా.
అసలు నాది ఇదే ఫస్ట్ టైం.
అవునా?
నేను ఎప్పుడు ఎక్కడికి
అద్దు అద్దు నువ్వు
ఏం కాదు బిడ్డ, నేనేం చెప్పిన ఇవాళ దాకా?
అద్దు.
కాదక్క, నువ్వు అట్లా నార్మల్గా ఉంటే సరిపోతుంది.
నార్మల్ అద్దు అద్దు అద్దు
అయినా కూడా తప్పేం
సరే, ఇట్లా
అద్దు.
కాదురా.
నేలనన్నా పట్టుకోవచ్చు.
తల్లి ఎప్పుడు బిడ్డ కాలు ముట్టుకోవద్దు.
సరే, జస్ట్ ఇట్లా అనుకుంటాం, ఆగు.
అద్దు అద్దు.
అన్న అయిపోయిందా అన్న బిరువ?
అరే మళ్ళీ ఇంకోసారి.
నువ్వు అట్లుండే అక్క, మేము అందరం చేస్తాం, సరిపోతుంది.
ఈ రోజు కోసమనే నేను
జస్ట్ ఇట్లా ఉండు చాలు.
అట్లా ఉండు.
4 రోజుల కింద చెప్తానన్నా.
సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి.
ఇది ఇప్పటిదాన్ని కాదు, అంటే ఈ రోజు కోసం 4 రోజుల కింద నుంచి అన్న రేపు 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 అని.
అది మనుషకి, అది మనుషకి.
ఇంకా ఆ తర్వాత కాలనీలో అక్క వాళ్ళు కూడా అందరూ వచ్చారండి. వాళ్ళకు కూడా వాయనం ఇచ్చేసి ఇంకా అందరం కలిసి ఇలా ఫోటో తీసుకున్నాము, వీడియో తీసుకున్నాము. ఇంకా చాలామంది వచ్చారు. ఇంకా అందరినీ వీడియో తీయడం అయితే కుదరలేదన్నమాట, ఎందుకంటే మొబైల్ ఎప్పుడు ఎవరి దగ్గర ఉంటుందో తెలియలేదు అసలు. ఇంకా అక్క వాళ్ళకు కూడా వాయనం ఇచ్చిన తర్వాత అందరి దగ్గర మంచిగా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా చాలా వరకు అయితే వీడియో మిస్ అయ్యానండి, చాలామంది వచ్చారు. అదండి మా ఇంటి వరమహాలక్ష్మి వ్రతము. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ పైన మా పైన ఎల్లవెల్లలా ఉండాలని, అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతము.
హ్యాపీ వరలక్ష్మి వ్రతం.
హ్యాపీ వరలక్ష్మి శుభాకాంక్షలు. మొన్న కూడా సీడీ వస్తున్నా ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే.
కాదు బాగా పొట్ట.